Hello friends, welcome to shhivamani Talkies. ఈరోజు మామిడి పంట గురించి చూపించాలనుకుంటున్నాం మీకు. మనందరికీ తెలుసు మామిడి రైతులు ఈసారి ఎంత లాస్లో ఉన్నారని. అసలు గవర్నమెంటే కూడా మనకి మద్దతు ధర ప్రకటిస్తే దాన్ని అమలు చేయడానికి కూడా కంపెనీలు ఒప్పుకోవట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుందో తెలియదు కానీ చాలా అంటే చాలా నష్టపోతున్నారు. పోయిన ఏడాది పంట లేదు, ఈ ఏడాది పంట వచ్చినా కానీ వాటిని అమ్ముకునేటటువంటి పరిస్థితి లేదు రైతులకి. చెట్లలో చూస్తుంటే అసలు మన యాపిల్ పండు కంటే ఇంకా బాగా షైనింగ్, చూడ్డానికి చాలా అంటే చాలా క్వాలిటీ కాయగా కనిపిస్తుంది. మీరు చూస్తుంటేనే వీడియోలో కనిపిస్తుంది ఎంత క్వాలిటీ ఉందనేసి. ఇలాంటి కాయ చూడండి. పోయిన సంవత్సరం అయితే అసలు క్రాఫే లేదు. కొన్ని అయితే ఇప్పటికే అలా పండయి రాలిపోతున్న పరిస్థితి ఉంది కుళ్ళి. ఎందుకంటే పంట లేట్ అయ్యే కొద్దీ మనకు క్రాప్ అనేది చాలా అంటే చాలా వేస్ట్ అవుతూ ఉంటుందన్నమాట. చూడండి, ఇవే బెంగళూరు అంటారు వీటిని. మీ అందరికీ తెలుసు, కొంతమందికి తెలియకపోతే తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు. తోతాపూరి అని కూడా అంటారు బెంగళూరు సైడ్, దీన్ని తోతాపూరి అంటారు. ఒక్కో ఏరియాలో ఒక్కొక్క పేరు అనేది ఉంది. ఇది వచ్చిందన్న మల్లిక, కోలగా చూడడానికి చాలా బాగుంటుందన్నమాట. దీంట్లో ముట్టి చాలా చిన్నదిగా ఉంటుందన్నమాట. దీన్ని తోతాపూరి అంటారు, సారీ మల్లిక అంటారు. ఇవన్నీ మల్లికాలే, ఇవన్నీ మల్లికాలే. ఆ మల్లిక కోస్తే కలర్ గానే వస్తే ఇలా ఉంటాయన్నమాట. పండయ్యే వచ్చినప్పుడు ఫుల్ షైనింగ్, మంచి కలర్, మంచి కలర్ఫుల్ కలర్ అనేది ఉంటుందన్నమాట. ఇది బేర్నీసా అంటారు వీటిని, బేర్నీసా. చూడండి, లేట్ అయ్యే కొద్దీ ఇలా కాయ అనేది ఊజీ అంటారు. కొన్ని క్రిములు వాటిని కొరికి నాశనం చేస్తాయి. అవి వాటి వల్ల చూడండి పండయ్యి కాకపోయినా అలా రాలిపోతూ ఉంటాయన్నమాట కాయ. రైతులకు ఇది చాలా నష్టం అన్నమాట. ఎంత లేట్ అవుతుందో అంత నష్టపోతూ ఉంటారన్నమాట. వీటికి కవర్లు కడతారు. ఆ కవర్లు కూడా సీజన్లో కావలసినన్ని దొరికే పరిస్థితి అంటూ లేదు, చాలా అరుదుగా దొరుకుతుంటాయన్నమాట. మేము కొన్ని కట్టించాం కానీ కొంతవరకే, అన్నిటికీ కట్టే అన్ని దొరకలేదు మాకు.
ప్రతి కాయకి అలా ఉందన్నమాట. ఇలాంటి కాయ పురుగు పడిపోతుంది అనమాట. మార్కెట్లోకి వెళితే కూడా వాటిని చాలా లో క్వాలిటీగా, అంటే వాటికి పెద్ద మార్కెట్ అనేది ఉండదన్నమాట. చూడండి ఏ విధంగా షైనింగ్ ఉన్నాయో. ఏం చేయాలి వీటిని? తీసుకుంటారు, ఏదో వారికి ఇష్టం వచ్చినంత రేట్ రేటుకి తీసుకుంటారు. కానీ అలాంటి రేట్లకి వాళ్ళు తీసుకుంటే రైతు అనేవాడు వాటికి పెట్టేటటువంటి ఇన్వెస్ట్మెంటు ఇయర్లీ చాలా ఉంటుందన్నమాట. దున్నడం, తర్వాత మొదల్లో కలుపు తీయడం, ఎరువులు, ఇలాంటివి చాలానే ఉంటాయన్నమాట. ఇది వచ్చి కాదర్. ఇవి చాలా తక్కువగానే కాస్తాయి, అరుదుగా ఇలా ఉంటాయన్నమాట కాదర్ అంటే. చూడండి, ఇటువంటివన్నీ కొన్ని క్రాప్ తక్కువగా వస్తాయి కానీ బాగుంటాయి అన్నమాట. చూడండి, పండు అయిపోయింది కాబట్టి చేతులకి పట్టుకునే లోపల వచ్చేసింది అనమాట. చెట్టులోనే పండు అయిపోతున్నాయి అన్నమాట. ఇవి మంచి స్వీట్గా పండు అయితే ఇలా చాలా బాగుంటాయి, కలర్ఫుల్గా చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత ఇది చాలా కాస్ట్లీ, మనకు మార్కెట్లో వన్ ఫిఫ్టీ రూపీస్ కూడా టూ హండ్రెడ్ కూడా అమ్మేస్తూ ఉంటాయి అన్నమాట ఈ కాయలు. వాటికి కొంచెం వాల్యూ అనేది ఉంది, ఎందుకంటే షుగర్ పేషెంట్లు ఏదో తింటే మంచిది అని విన్నాను. అది ఎంతవరకు నిజమనేది మనకు తెలీదు. కవర్ కడితే ఎలా ఉంటుందో మీకు ఒక్కసారి చూపిస్తాను. కవర్ కడితే కాయ ఎలా ఉంటుందో క్వాలిటీ, ఎండ తగలదు కాబట్టి వాటికి మంచి ఇదైనా వస్తుంది. ఎంత బాగుందో మీకు చూపిస్తాను ఈ కాయ ఎలా ఉంటుంది చూడండి. ఇది కవర్ కాయ అన్నమాట. చూడండి, షైనింగ్ ఎండలకు వస్తే షైనింగ్ ఎలా ఉందో. ఇది నార్మల్ కాయ అలా లేదండి, రెండింటికి వ్యత్యాసం మీకు ఇక్కడ చూపిస్తాను అనమాట. అది ఇది కలర్ చూడండి, ఇది వ్యత్యాసం చూడడానికి దానికి దీనికి చాలా ఉంటుంది. అందుకే కవర్లు కడుతూ ఉంటారు. ఇలా కవర్ కట్టిన కాయ అయితే మీకు మార్కెట్లో యాపిల్ లాగా స్టిక్కర్ వేసి మరీ అమ్మేస్తూ ఉంటారు. ఎందుకంటే వాటి విలువ అంత ఉంటుంది. చాలా అంటే చాలా విలువ, చూడ్డానికి చాలా అంటే చాలా టేస్టీగా, ఇంకోటి హెల్తీగా కూడా అనేసి వీటికి అంత విలువ. అంటే ఒక్కొక్క కాయ ఒక్కొక్క కేజీ వస్తాయన్నమాట. నార్మల్గా ఇవి half K G, minimum half K G వస్తాయన్నమాట ఇలాంటి కాయలు. అన్నీ కాదు, ఇలాంటి కొన్ని కాయలు మాత్రం ఈ ఈ రకానికి చెందినవి. ఈ హిమాం పసంద్ రకానికి చెందినవి. ఇది హిమాం పసంద్ దీని పేరు, హిమాయత్ అని కూడా అంటారు. ఇలా ఉంటాయన్నమాట. ఇవి చాలా కాస్ట్లీ అన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి ప్లీజ్.